జూలై నెల మిధునరాశి వారి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు, ఒక పెద్ద సమస్యకి పరిష్కారం లభిస్తుంది. జూలై నెల మిధునరాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితంలో ఏ సమస్యకి పరిష్కారం అనేది లభిస్తుంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అసలు మిధునరాశి వారికి ఏ విధమైన మార్పులు అయితే ఈ సమయంలో కలగబోతున్నాయి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిరణ 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ప్రారంభించిన పనులన్నీ కూడా త్వరితగతిన పూర్తి అవుతాయి. సొంత ఇంటి వ్యవహారంలో ముందడుగు అనేది సమయంలో పడుతుందండి. బంధుమిత్రులను కలుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక్క వార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఆదిత్య హృదయ స్తోత్రం చదవడం కూడా మేలు జరుగుతుంది. మనోధైర్యంతో చేసే కార్యాలన్నీ కూడా శుభ ఫలితాలను ఇస్తాయి. వ్యాపారంలో ఆర్థికంగా లాభాలు అనేవి ఉన్నాయి. ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. భూగృహ యోగాలు కూడా కలిసి వస్తాయి. బంధువుల కారణంగా మీకు అంతా కూడా మేలు చేకూరుతుంది. సంతోషంగా మీరు మీ యొక్క కాలాన్ని కూడా గడుపుతారు. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసం అనేది కోల్పోకుండా చేయాల్సి ఉంటుంది. చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా సరే పెద్దగా ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. అధికారులను ప్రసన్నం చేసుకునే దిశగా ముందుకు సాగాలి. కీలకమైన వ్యవహారాల్లో ఒక్క మెట్టు తగ్గి ఉంటే లక్ష్యం అనేది త్వరగా చేరుకుంటారు. శుభకార్యాలలో ఆర్థిక వ్యయం కూడా పెరగవచ్చు. మొహమాటంతో ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. దైవ బలాన్ని పెంచుకోవాలి. మీకు ఈ వారం మధ్యలో శుభం చేకూరుతుంది. ఈశ్వర ఆరాధన మీకు చేసినట్లయితే చాలా మేలైన ఫలితాలు అయితే సిద్ధిస్తాయండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి జూలై నెల అనేది ఏ విధంగా ఉండబోతోంది, జూలై నెలలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఆరోగ్యపరంగా కూడా సాధారణంగా ఉంటుంది. కెరియర్ పరంగా అయితే చాలా బాగుంటుందనే చెప్పాలి. మీకు కొన్ని అదనపు బాధ్యతలు కూడా కలిగి ఉంటాయి కాబట్టి మీకు కొంచెం కఠినమైనటువంటి సమయం కూడా కనిపిస్తుంది. అప్పుడప్పుడు కూడా ఈ కారణంగా మీరు విశ్రాంతి లేకుండా మరియు అలసిపోయినట్లు అనిపించవచ్చు. మిమ్మల్ని ఎవ్వరూ కూడా అర్థం చేసుకోరు మరియు ఎవ్వరూ కూడా మీ మాట వినడం లేదు అనేటటువంటి భావన కూడా మీకు అభివృద్ధి చెందవచ్చు. మొదటి 2 వారాల్లో మీకు ఈ రకమైన పరిస్థితి అనేది కనిపిస్తుంది. మరియు చివరి 2 వారాలు అంటే జూలై నెల 3వ వారం మరియు 4వ వారాలు కొంచెం మెరుగ్గా అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నవారు లేదా కొత్త ఉద్యోగం కోసం శోధిస్తున్నటువంటి వారికి ఆశించిన ఫలితాన్ని పొందడానికి మీరు కొంచెం కష్టపడితే మంచి ఫలితం అనేది దక్కుతుంది. ఆర్థికంగా మీకు కొంచెం సాధారణంగా అయితే సమయం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ ఖర్చు కలిగి ఉంటారు మరియు మీరు దానిని నియంత్రించుకోలేరు. మీరు ఆరోగ్యం మరియు కుటుంబం కోసం కొంచెం డబ్బును కూడా ఖర్చు చేయాల్సి రావచ్చు. లగ్జరీ వస్తువులపైన కూడా మీరు కొంత డబ్బు ఖర్చు చేయవచ్చు. పెట్టుబడులకు ఇది మంచి నెల అయితే కాదండి. అవసరానికి మించిన డబ్బు చేతిలో ఉంచుకోకండి.
ఈ నెలలో కుటుంబ జీవితం అనేది కూడా మెరుగుపడుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి మరియు ఇతర కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు కూడా ఈ సమయంలో ఏర్పడుతుంది. ఇదే సమస్యల నుండి అధిగమించడానికి మీకు కొంత ధైర్యాన్ని కూడా ఇస్తుంది. మీరు కుటుంబ కార్యక్రమానికి కూడా హాజరు కావచ్చు. మీ యొక్క తోబుట్టువుల్లో ఒకరికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ నెల చాలా, చాలా సాధారణమైనటువంటిదిగా ఉంటుంది. మీరు కంటి మరియు వేడికి సంబంధించిన సమస్యలతో కూడా బాధపడవచ్చు. తరచుగా కళ్ళకు విశ్రాంతి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి మరియు ఆరోగ్య సమస్యలను అధిగమించడానికి సరైన ఆహారాన్ని తీసుకోండి. మీరు వెన్నునొప్పి మరియు తలనొప్పితో కూడా బాధలు పడవచ్చు. తగినంత జాగ్రత్తలు తీసుకోవడం, విశ్రాంతి తీసుకోవడం కూడా మేలు. వ్యాపారస్తులకు సాధారణ సమయం ఉంటుందండి. వ్యాపారంలో నెమ్మదిగా వృద్ధి మరియు సగటు ఆదాయం కూడా ఉంటుంది. ముఖ్యంగా మూడో వారం నుండి కూడా వ్యాపారంలో మంచి అభివృద్ధి, ఆదాయం కూడా పెరగడాన్ని మీరు చూస్తారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది మంచి నెల అయితే కాకపోవచ్చు. విద్యార్థులకు చదువు పట్ల ఏకాగ్రత, ఆసక్తి కొంచెం తక్కువగా ఉంటాయి. మొదటి ఇంటిపైన సూర్యుడి సంచారం చేయడం వల్ల వీరికి చాలా కోపం మరియు ఒత్తిడి అనేది ఉంటుంది. వారు సహనంగా ఉంటే మేలు మరియు ఆశించిన ఫలితాన్ని పొందడానికి కొంచెం కష్టపడి ప్రయత్నిస్తే వీరికి ఎంతగానో మేలు చేకూరుతుంది. చూసారు కదండి మిథున రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి ఆదర్శంగా ఉండే వీరి భావాలు పలువురికి అయిష్టత కలిగిస్తాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యమును కూడా వీరు కలిగి ఉంటారు. రాజకీయ రంగం పట్ల విపరీతమైన ఆసక్తి కూడా కలిగి ఉంటుంది. జీవితంలో జరిగిన నిరాదరణను భవిష్యత్తుకు పునాదులుగా చేసుకుని ముందుకు సాగుతారు. తను పడిన కష్టాలు ఇతరులు పడకూడదని వీరు ఎప్పుడూ భావిస్తూ ఉంటారు. శత్రువులను దెబ్బతీయడానికి ఎంతగా యోచించినా సమయం వచ్చినప్పుడైతే మాత్రం ప్రతీకారం తీర్చుకోరు. సంతానంతో చక్కటి అనుబంధం ఉన్నా తమ యొక్క భావాలను వారి మీద రుద్దే ప్రయత్నము మాత్రము చెయ్యరు. ప్రభుత్వపరంగా, చట్టపరంగా ఉన్న లోటుపాట్లను వీరు సులువుగా అర్థం చేసుకుంటారు. చేతికి అందిన ధనమును వినియోగించుకోవడానికి చక్కని మార్గాలను వీరు అన్వేషిస్తారు. అన్ని లెక్కలు వ్రాతపూర్వకంగా లేకున్నా వీరికి చక్కగా గుర్తు ఉంటుంది. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కూడా కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. అలా అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళలపైన ఆసక్తి అనేది ఉంటుంది. మిథున రాశి వారి వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడతారు. వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగా ఉంటుంది. తమ యొక్క వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ కూడా చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాలు కలిగిన వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన ఇబ్బందులు కూడా పడవచ్చు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వీరు ఆలోచించుకుంటూ ఉంటారు. అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థాయికి వీరు వస్తారు. మిథున రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వల్ల మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం ఇటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత ఈ రాశి వారు వేరొక వారి దృష్టిలో చాలా దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు.
ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. వీణ లాంటి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యం ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టు పని, అలేక పని, గృహోపకరణాల అలంకరణ యందు వీరు చక్కటి ప్రావీణ్యత కూడా కలిగి ఉంటారు. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచడంలో ప్రత్యేకమైన కౌశలం కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా ధనవంతులుగా ఉంటారు. తన సంపాదనలోనే తమ జీవితాన్ని వీరు గడుపుతారు. మిథున రాశికి చెందిన వారు ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేస్తారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాలను ఇందుకు ఎంచుకుంటారు. పాత్రికేయ వృత్తితో పాటు సంబంధిత మీడియాలో కూడా అగ్రస్థాయిని వీరు చేరుకుంటారు. ఈ రాశికి చెందిన వారికి సినిమాలు, పుస్తకాలు చదవడం, ఈత కొట్టడం వంటి అనేకమైన అలవాట్లు కలిగి ఉంటారు. ఈ అలవాట్లతో వీరు ఉన్నత స్థానానికి కూడా వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మిథున రాశి వారి అదృష్ట సంఖ్య 3 మరియు 7. మిథున రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం అయితే ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు బుధవారంగా ఉంటుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగా మారుతుంది. వీలున్నప్పుడల్లా శనిదేవుని ఆరాధించండి. ఉద్యోగస్తుల పనులలో అనుకూలత కొరకు ఒక పసుపు కొమ్మును పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్ బ్యాగ్లో ఉంచుకోండి. అనుకూలమైన దాంపత్య జీవితం కోసం మీ గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. ప్రతిరోజు రాహు మంత్రాలను పఠించండి. శనివారం రోజున నలుపు రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు ఆలయ పురోహితులకు మరియు పేదవారికి కూడా దానం చేయడం మీకు చాలా మేలు. మీకు అవకాశం ఉన్నప్పుడు ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్న నిరుపేద వ్యక్తులకు ఔషధాలను ఉచితంగా అందించండి. నిరుపేదలకు ఔషధాలను ఉచితంగా అందించడం ద్వారా మీకు రాబోయే అనేక ఇబ్బందులు మరియు క్లిష్ట పరిస్థితుల నుండి మీరు రక్షింపబడతారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.